హైదరాబాద్లో నా నెక్స్ట్ వీడియో వచ్చి జూబ్లీ హిల్స్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కట్టించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇది ఎవరెవరు వెళ్ళారంటే నేను, మా మదరు, మా పిల్లకాయలు ఇద్దరు, ఒక వైష్ణవి అండ్ అనిరుద్ధ్, మేము నలుగురమే. యాక్చువల్గా రోజు ఫ్రైడే వచ్చింది. సో ఫస్ట్ ఏం చేసామంటే మార్నింగ్ 9కి స్టార్ట్ అయిపోయి క్యాబ్ బుక్ చేసుకుని ముందు పెద్దమ్మ తల్లి గుడికి వచ్చేసాము. బట్ ఆ రోజు క్లైమేట్ చాలా వేడిగా ఉంది. ముందు అక్కడ అండ్ ఫ్రైడే కాబట్టి, అంటే శ్రావణ శుక్రవారం కాబట్టి ఫుల్ జనం ఉన్నారు. దర్శనం అదంతా అయ్యేసరికి మాకు ఒక 1.5 అవర్ పట్టింది. 1.5 అవర్ తర్వాత సరే ఇంకా టైం ఉంది కదా అని జూబ్లీ హిల్స్లోనే కదా వెంకటేశ్వర స్వామి టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్ నుంచి నాకు తెలిసి ఒక పావు గంట ఉంది. ట్రాఫిక్ ఏమి లేకపోతే 20 మినిట్స్లోపు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకుని అక్కడ నుంచి మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది. పెద్దమ్మ తల్లి గుడిలో ఎంత వేడిగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికి క్లైమేట్ సడన్గా మారిపోయి మొత్తం క్లౌడీ అయిపోయి వాన రావడానికి రెడీగా ఉంది. క్యాబ్ బుక్ చేసుకున్నాము. పెద్దమ్మ తల్లి గుడి నుంచి ఇక్కడ వరకు మాకు 180 అలా తీసుకున్నారు. జూబ్లీ హిల్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే నిజంగా తిరుమలలాగే ఉంది. కొండలు ఒకటే లేవు కానీ ఆ క్లైమేట్కి సూపర్ ఉంది. రెనోవేషన్ చేస్తున్నారు. ఇంక నేను, మా మదరు, మా పిల్లకాయలు మొత్తం నలుగురు వెళ్ళాము. గుడి అయితే చాలా చాలా బాగుంది. ఆ రోజు ఫ్రైడే కాబట్టి జనం కూడా ఓకే బాగానే ఉన్నారు. మామూలు సాటర్డే అయితే ఇంకా ఎక్కువ ఉందరు. అండ్ రెనోవేషన్ చేస్తున్నారు. మా వాళ్ళు మొత్తం అలా మొత్తం కవర్ చేశాను. యాక్చువల్గా హైదరాబాద్ టెంపుల్స్లో ఏంటంటే పెళ్ళైన వాళ్ళకన్నా పెళ్ళి కాని కపుల్స్ ఎక్కువ ఉంటారు. గుడి అయితే బాగుంది. లోపలంతా మంచిగా చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం చేసుకున్నాము. చేసుకున్నాక అలా కాసేపు కూర్చొని మొత్తం ఆ వాతావరణం అంతా బాగుంది. తిరుమలలాగే విమానం వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. మీలో చాలామంది చూసి ఉండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళైతే ఈసారి హైదరాబాద్ వెళ్తే తప్పకుండా చూడండి. గుడి అయితే చాలా బాగుంది నిజంగా. అక్కడ ప్రసాదం కానీ అవన్నీ తిరుమలలాగా నాకు అనిపించాయి. అంటే నాకు యాక్చువల్గా నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలు కాబట్టి నాకు వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా చాలా ఇష్టము. సార్ ధ్వజస్తంభం రెనోవేషన్ ఏదో జరుగుతుంది, లోపల ఏవో కడుతున్నారు. ఇంక మా వీడియో తీసింది మాకు ఎవరు తీస్తారు, మా బుడ్డోడే తీశాడు. వాడికి నేను, నాకు వాడు. పైన గోపురం కూడా కవర్ చేయరా అంటే పాపం వాడు గోపురం కూడా కవర్ చేస్తున్నాడు. వాడు జస్ట్ 6 years kid, వాడికి వచ్చినట్టు వాడు తీశాడు. తర్వాత వాడిని కూర్చోబెట్టి నేను తీశాను. చాలా మా హైదరాబాద్ జర్నీలో ఇది ఒక టెంపుల్. నెక్స్ట్ పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా పెడతాను వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వాతావరణం అయితే చాలా బాగుంది. మేము ఇంటికి స్టార్ట్ అయ్యాం, వాన వచ్చేస్తుందని. Thank you for watching.